సువార్తే శ్వాసగా జీవించే ఓ మగువా, ఆ దేవుని సైన్యము నీవేగా. వాక్యమనే దీపముతో ప్రకాశించు ఓ అతివా, సంఘానికి మూల కుంభం నీవేగా. క్రీస్తు అభీష్టము నెరవేర్చే ఆధ్యాత్మిక వీరనారివై ఈ లోక పురణ రంగములో కదలాలిగా. శత్రువు గుండెను చీల్చేసే పదునైన బాణాలివై ఆ దేవుని అంబుల పొదిలో చేరాలిగా. మహిళా మేలుకో, మేలుకో, క్రీస్తుకు సాక్షిగా ముందుకు సాగిపో, సాగిపో. సువార్తే శ్వాసగా జీవించే ఓ మగువా, ఆ దేవుని సైన్యము నీవేగా. క్షయమగు ఈ జీవితంలో అద్భుతాలు సృష్టించిన స్త్రీలు ఎందరో. అక్షయుడి తోడుండగా అలుపెరుగక ముందుకు సాగు, భయము ఏలనా. క్షయమగు ఈ జీవితంలో అద్భుతాలు సృష్టించిన స్త్రీలు ఎందరో. అక్షయుడి తోడుండగా అలుపెరుగక ముందుకు సాగు, భయము ఏలనా. ధరణిని చుట్టి వచ్చిన వనితలు లేరా? ధరలోకపు కరిగిన సమిధలు లేరా? ప్రేమ మనసు దయాళుత్వము ధరించి ముందుకు సాగు, నీ ప్రశాంతులకు యేసు తుది వరకు తోడుండడా. సువార్తే శ్వాసగా జీవించే ఓ మగువా, ఆ దేవుని సైన్యము నీవేగా.
యుద్ధరంగమందు నిలచి ధైర్యముతో దూసుకుపోయే నాడు దెబోరా. హామాను కుట్ర నుండి జాతి అంతా కాపాడినది ఎస్తేరు కాదా? యుద్ధరంగమందు నిలచి ధైర్యముతో దూసుకుపోయే నాడు దెబోరా. హామాను కుట్ర నుండి జాతినంతా కాపాడినది ఎస్తేరు కాదా? నీతి బలము రాహాబు నీవు పొందుకొనుందా? నీ పక్షపాతం నీ తండ్రికి ఉండేదా? అలనాడు ఏగుల వారి దాచి ఉంచిన రాహాబు అలవారిని విశ్వాసముతో రక్షించుకొనలేదా? సువార్తే శ్వాసగా జీవించే ప్రేమగుగా ఆ దేవుని సైన్యము నీవేగా.
దేవునికి మహిమ కలుగునాక. ఆమేన్. చాలా సమయం అవుతుంది కాబట్టి ఒక చరణాన్ని వదిలేశాను, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Because మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది, సమయం చాలా తక్కువ ఉంది. ప్రభు కృపను బట్టి మరొక్కసారి ఈ విధంగా ఈ స్టేజ్ మీద నేను మీ ముందు నిలవడానికి నాకు ప్రభువే ఇచ్చిన అనుమతిని బట్టి ఆయన నేను స్తుతిస్తున్నాను. ప్రార్థించుకుందాము. ప్రార్థన ద్వారా వాక్య భాగంలోనికి వెళ్దాము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, మీ ఘనమైన అతి శ్రేష్టమైన అత్యున్నతమైన మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, మీరు ఇచ్చిన ఈ ధన్యకరమైన జీవితంలో మీకోసం బ్రతకటం కంటే గొప్ప విలువైన పని మాకు ఇంకొకటి లేదని తెలియజేస్తూ విలువైన వాళ్ళంగా మమ్మల్ని నిలబెట్టి వాడుకుంటున్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన ఈ చిన్న జీవిత కాలంలో మీకోసం మేము ఉన్నతంగా పరిగెత్తి తండ్రి మీరు సంతోషపడే యథార్థవంతమైన అంతరంగమును మీరు కోరే సత్యాన్ని మీకు ఇచ్చే పిల్లలంగా ఉండడానికి మాకు సహాయం చేయండి, కృప చూపించండి. మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని బలపరచండి, మరుగుపరచండి. మీ ప్రసన్నతను అనుభవించగలిగిన శక్తినిచ్చి నడిపించమని తండ్రి మీ దీన దాసురాలుగా నేను నిలవబడి మాట్లాడబోతూ ఉండగా అయ్యా, మనుష్య జ్ఞానము చేత నేర్పు మాటలతో కాక మీ యొక్క శక్తితో, మీ సహాయంతో ఈరోజు మీరు నన్ను ఇక్కడ ఎందుకు నిలవబెట్టుకున్నారో, ఏ కారణం చేత ఇంత దూరం మేము ప్రయాణం చేసి ఇక్కడికి రాగలిగామో అటు కృపను మాకు ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనందరికీ ఒక విలువైన జీవితం అనుగ్రహించబడింది. ఇది మనందరికీ బాగా తెలుసు. దేవుడు మానవ ఆయుష్కాలం గురించి మాట్లాడుతూ త్రాసు మీద ధూళి వంటి వారు, చేద నుంచి కిందకి జారిపడే నీటి బిందువులు వంటి వారు, నీటి ఆవిరి వంటి వారు, సూర్యుడు గట్టిగా ఎండ కొడితే వాడిపోయి నేల రాలిపోయే పువ్వులు లాంటి వాళ్ళు అని దేవుడు మన గురించి మాట్లాడుతున్నాడు. ఓకే, మనం ఈ భూమి మీద ఎక్కువ రోజులు బ్రతకమని మనకు తెలుసు, వెళ్ళిపోతాం. ఎంతమందికి మరణం అంటే ఇష్టం లేదు ఇక్కడ? ఎంతమందికి మరణం అంటే ఇష్టం లేదు? అబద్ధం ఆడుతున్నారు మీరు అందరూ, డెఫినెట్లీ అబద్ధం ఆడుతున్నారు. ఎందుకో చెప్పనా? మరణం అంటే ఇష్టం లేదు అని అడిగినప్పుడు మాకు ఇష్టమే అన్నట్టుగా కూర్చున్నారు, మాకు ఇష్టమే అన్నట్టుగా కూర్చున్నారు. కానీ ఎంతమంది ఈ జీవితంలో ప్రభు కోసం మరణించడానికి సిద్ధంగా ఉన్నారంటే ఎవరు చేతులు ఎత్తరు, మనసు కూడా ఒప్పదు. అందరికీ భూమి మీద ఉండిపోవడం అంటేనే ఇష్టం కాదా? కాటి కాళ్ళు చాపుకుని కూర్చున్న ముసలమ్మ దగ్గరకు కూడా వెళ్ళి, అవ్వ దగ్గరికి వెళ్ళి, ఏ అవ్వ రేపు పొద్దున్నే దేవుడు పిలిస్తే వెళ్ళిపోతావా అని అడగండి. అవ్వ ఏం చెప్పుద్ది? ఏ మనవడా ఇప్పుడే ఏం తొందర, మనవాడు పెళ్లి చూసేసి వెళ్తాలే, మనవరాలు బిడ్డను ఎత్తుకున్న తర్వాత బిడ్డను ఆడిచ్చి వెళ్తాలే, నా మురుగులు ఉన్నాయి కదా దానికి ఇచ్చేసి వెళ్తాలే కదా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలోచనతో ఉంటున్నారు. ఎవ్వరికి ఈ జీవితాన్ని క్లోజ్ చేసుకోవడం, కంప్లీట్ చేసుకోవడం ఇష్టం లేదు. కానీ బైబిల్ అర్థమైన వాళ్ళు మాత్రమే జీవితం ఎంత విలువైందో తెలుసుకుంటారు, మరణం కోసం కాచుకొని కూర్చుంటారు. మరణం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దాన్ని ఆ గడపలో నుంచి దాటి వెళ్ళిపోదామని చూస్తుంటారు. అలాంటి విలువైన ఒక భక్తుడు మనకి తెలుసు. ప్రపంచ క్రైస్తవ్యంలో ఆయనకు ఒక బెస్ట్ ప్లేస్ ఉంది, అపోస్తలుడైన పౌలు. ఆయన ఏమంటాడు మరణం గురించి? ఏమంటాడు? For me to live, for me to die for Christ. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఆయన కోసం నేను చచ్చిపోవడానికైనా సిద్ధం. చెప్పిన ఆయన బాగా చెప్పాడు, అలా బతికాడా లేదా? ఇది నా ప్రశ్న. మనం కూడా చాలాసార్లు బాగా పాటలు పాడతాం. ఎలా ఉంటాయంటే ఆ పాటలు, రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, నేను ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నీ తోడే లేకపోతే అసలు నేను అస్సలు బ్రతకలేనయ్యా. నిజాలేనంటారు ఇవన్నీ? నిజాలేనా? నీ తోడే లేకపోతే నేను అస్సలు ఉండలేను. ఒట్టిదే ఆ టైంకి మైక్ తీసుకొని ఎవరో మా నాలుగు మార్కులు వేస్తారు కాబట్టి, పాట బాగా పాడారు అని చప్పట్లు గట్టి కొడతారు కాబట్టి ఆ పాట పాడేసి వెళ్ళిపోతారు.
కానీ నిజంగా ఎవరి తోడుతో బతుకుతున్నాడు మనిషి అంటే ఒట్టిదే. దేవుని తోడును కోరుకునే వాళ్ళు ఈ తరంలో మనకి ఎక్కువగా కనిపించట్లే. నేను నిన్ననే మీతో మాట్లాడాను అనుకుంటా, ఒకప్పటికి ఇప్పటికీ చూస్తే సభల సంఖ్య పెరిగిపోయింది. చాలా చోట్ల meetings విరివిగా జరుగుతున్నాయి. యూట్యూబ్ లో వాక్య ప్రసారం చాలా ఎక్కువగా వెళ్తుంది. ఎక్కడ చూసినా వాక్యం బోల్డ్ అన్ని చర్చెస్ కడుతున్నారు. పొద్దున్నే చూసాను వరంగల్లో ఎక్కడో ఆసియాలోనే అతిపెద్ద చర్చి నిర్మించారంట, సుమారు ఎనభై కోట్లు పెట్టి. ఆసియాలోనే అతిపెద్ద చర్చ్ అదే అంత ఎత్తుగా కట్టారు వరంగల్లో. మరి ఏ ఊర్లో ఏ ప్లేస్ లో నాకు తెలియదు. అంటే రోజులు గడుస్తున్న కొద్దీ క్రైస్తవ్యం వ్యాప్తి చెందుతుందని చెప్పుకుంటున్నాం, క్రైస్తవ్యం వెళ్ళిపోతుంది. సభలు బాగా జరుగుతున్నాయి, ఆ క్లాసులు బాగా జరుగుతున్నాయి, సెమినార్లు బాగా జరుగుతున్నాయి, పాటలు రాసేవాళ్ళు పాటలు రాస్తారు, పాడేవాళ్ళు పాడుతూనే ఉన్నారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. అబ్బబ్బబ్బో పని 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 పని, పరిచర్య పరిచర్య పరిచర్య. ఇప్పుడు దేవుని భయం పెరగాల తగ్గాల? దేవుని ప్రేమ పెరగాల తగ్గాల? కానీ ఏమైంది? రివర్స్ అయింది, రివర్స్ అయింది. దేవుని ప్రేమ తగ్గిపోయింది, దేవుని భయం తగ్గిపోయింది. యవ్వనస్తులైన పిల్లల దగ్గర నుంచి నడి వయసు గల వారి వరకు, వృద్ధుల వరకు దేవుని భయం అనే దాన్ని భూతద్దం పెట్టి వెతుక్కోవాల్సి వస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఆలోచించండి ఒకసారి. ఇలాంటి సభలు జరుగుతూ మన బంధువుల్ని చుట్టాలని అందరినీ పిలిచేసుకుని భలే ఉంది భలే ఉందని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసి భోజనం తినేసి టాటా గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోవడానికి కాదు. వీటి వెనక ఒక పరమార్థం ఉంది. యవ్వనస్తులందరూ కలిసి కష్టపడుతున్నారు, పెద్దలందరూ కలిసి కష్టపడుతున్నారు, మీరు అందరూ చెయ్యేశారు, ఊరికేం జరగట్లేదుగా, ఇవి ఒక్కళ్ళ వల్ల జరుగుతున్నాయి ఇవి లేదు. అంటే వీటి వెనక ఉన్న పరమార్థం మీరు గ్రహించినప్పుడే మీ జీవితానికి దేవునికి సరిపడే విలువ మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటా. మనందరం ఊరికే పుట్టలేదు. ఊరికే పుట్టామా? ఎందుకు పుట్టామని మనం నేర్చుకున్నాం. మొదటి రోజు సభకు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు దయచేసి చేయొత్తండి. మొదటి రోజు సభలో ఉన్నారు కదా మీరు అందరూ. మొదటి రోజు ఏం మాట్లాడుకున్నాం? వాక్యమేనమ్మా, నేను వచ్చి ఏమైనా సినిమా పాటలు అన్నా చెప్పాను, ఇదే ఆన్సర్. మొదటి రోజు వాక్యమేగా మాట్లాడుకున్నాం. ఏంటి? Okay, very good. మొదటి రోజు ఏం మాట్లాడుకున్నాం? పాత్రలు. పాత్రలు అంటే ఏ పాత్రలు? సంఘంలో ఉన్న పాత్రలు ఎందుకు ఉపయోగపడాలని మనం నేర్చుకున్నాం. ఓన్లీ క్రైస్తవ్యంలో ఉన్న పాత్రలేనా? మరి ప్రపంచ వ్యాప్తంగా మరి దేవుడు మనల్ని సృష్టించాడు కదా మనుషుల్ని. చాలా కోట్ల మంది ఉన్నారు, సుమారు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. సో ఎనిమిది వందల కోట్ల మందిని కూడా దేవుడు ఊరికే సృష్టించాడా?
ఖాళీగా ఏ పని లేకుండా, పని పాట లేకుండా తిరిగేసి హ్యాపీగా అలా అలా తెగిన గాలిపటంలో ఎగిరి వచ్చేసి ఎక్కడ చోట రామ్మని పడిపోవడానికి సృష్టించాడా? లేదు కదా, లేదు. ప్రతి మనిషి పుట్టుక వెనుక దేవుని యొక్క గొప్ప సంకల్పం ఉంది. ప్రతి మనిషిని ఒక కారణంతోనే సృష్టించాడు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనిషి పుట్టుక గురించి చెప్పేది మతం అవుతుందా? గొప్ప జ్ఞానం అవుతుందా? మనిషి పుట్టుక గురించి చెప్పింది, బ్రతుకు గురించి చెప్పింది బైబిల్, మరణం గురించి చెప్పింది. అక్కడితో ఆగిపోయిందా? మరణం తర్వాత జీవితం గురించి చెప్పింది బైబిల్. చిన్నది కాదండి. మన చేతుల్లో ఉన్న బైబిల్ పట్టుకుని మనం ఏదో చంకలో పెట్టుకుని అందరికీ మతాలు ఉన్నాయి, మనకు కూడా మతం ఉంది, అందరికీ గుడి ఉంది, మనకు కూడా గుడి ఉంది, మా కులపోళ్ళు వెళ్ళే గుడి, మా వాళ్ళు వెళ్ళే గుడి, మా వాళ్ళు కట్టిన చర్చి అనుకుంటూ ఏదో ఒక ఆచారంలో ఒక చట్టంలో ఇరుక్కుని ఇక్కడికి ఎప్పుడు రావద్దు. మనం దేవుని కోసం బ్రతకాలి. అదే మన జీవిత పరమార్థం. దేవుని కోసం బ్రతకాలి, ఆయన్ని తెలుసుకోవాలి. దేవుని తెలుసుకోవడంలోనే ఒక అద్భుతమైన పరమార్థం ఉంది. ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు పిల్లలు, ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు. మనం నేర్చుకున్న మళ్ళీ ఆ వచనం దగ్గరికి నేను తీసుకెళ్తాను. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం, దయచేసి అందరూ ఓపెన్ చేయండి బైబిల్ని. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం జాగ్రత్తగా చదవండి.
మరియు వాటి యందు మనం నడుచుకునవలనని
మరియు చదవండి.
మరియు వాటి యందు మనం నడుచుకునవలనని దేవుడు
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
మనం క్రీస్తు యేసునందు
మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని ఉన్నాము.
మనం దేవుడు చేసిన పని, దేవుడు చేసిన పని, ఆయన చేతి పని. ఒక బంగారు వస్తువు, ఒక ఉంగరం తీసుకెళ్లి ఒక కంసాలి వానికి ఇచ్చి, ఏమయ్యా ఇందులో ఈ డిజైన్ ఎవరు చేశారంటే ఆయన చెప్తాడు, నేనే చేశాను అని. ఆయన చేతి పని ఒక ఆభరణం, ఆయన చేతి పని ఒక ఆభరణం. ఈ రోజు నువ్వు మార్కెట్ లో కొంటున్న ఎన్నో విలువైన వస్తువులు ఉన్నాయి, విలువలేనివి కూడా ఉన్నాయి. ప్రతి వస్తువు ఎవరో ఒకరి చేతిలో నుంచి వచ్చిందే. ఓకేనా? ఈ మాట నమ్ముతున్నారా? మీరు వేసుకునే గాజులు, మెడలో వేసుకునే చైన్లు, ఇయర్ రింగ్స్, లేదా మీరు పెట్టుకొచ్చిన పట్టుకొచ్చిన బ్యాగులు, మీరు వేసుకునే చెప్పులు, షూస్, ఇక్కడ నించున్న ఈ కెమెరాలు, స్టాండ్లు, కట్టిన ఆ స్క్రీన్స్, పెట్టిన బాక్సులు, మీరు కూర్చున్నారే కుర్చీలు, మీరు కింద కూర్చున్నారే బరకాలు, ఇవన్నీ ఎవరో ఒకరు చెయ్యి వేస్తేనాక తయారయ్యి ఇక్కడికి వచ్చాయి. లేకుండా అలా టక్కున వచ్చేసాయా? గాల్లోంచి ఇలా చిటికేగానే వచ్చేసాయా? రావు కదా. ఎక్కడ వస్తాయండి? ఏం వస్తాయి, ఎక్కడ వస్తాయి? కానీ చాలా మంది అంటారు ఈ భూమి, ఈ విశ్వం మొత్తం కూడా టక్కున వచ్చేసిందంట, ఇలా చిటికేగానే వచ్చేసిందట. అంటే దేవుడి ప్రమేయం లేదు, there is no God, there is no God behind the universe అని చెప్తారు. అంటే దేవుడు ఈ సృష్టి వెనక లేడు.
దాని అంతట అదే వచ్చేసిందని చెప్తారు. కానీ బైబిల్ ఏమంటుంది? మూర్ఖంగా వాదించకండి, దేవుడు లేడని బుద్ధిహీనుడు తన మనస్సులో అనుకును. దేవుడు లేడని అనుకుంటాడు బుద్ధిహీనుడు. అందుకే నేను ఎలా తిరిగినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు అనే ఆలోచనలతో ఉంటాడు. కానీ బైబిల్ చెప్పింది దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు అనడానికి నువ్వే రుజువు. అద్దంలో చూసుకో, నీ జీవితాన్ని ఒకసారి చూసుకో, నీ నీ కళ్ళు చూసుకో, నీ గొంతు చూసుకో, నీ స్వరం చూసుకో, నీ నీ శక్తిని చూసుకో, నీ చేతులు, నీ కాళ్ళు, నీ అంతరింద్రియాలు, బాహ్యేంద్రియాలు అన్నీ చూసుకో. నీ తండ్రి నీతో ఉన్నాడు. నీ తండ్రికి నీ పట్ల విలువైన సంకల్పం ఉంది కాబట్టే మీ అమ్మ కడుపులో నీకు నిర్మాణం వచ్చింది అనే విషయాన్ని దేవుడు స్పష్టం చేస్తున్నాడు. మరి ఎందుకు పుట్టాం మనం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణంతో వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మనం నేర్చుకున్నాము మొదటి రోజున సభ. నాకు తెలిసి ఇక్కడ చాలా మంది వచ్చారు ఇవాళ. మొదటి రోజు ఎందుకో మరి వాళ్ళందరూ మిస్ అయ్యారు. చాలా వాల్యుబుల్ సబ్జెక్ట్ ఒకటి మీరు మిస్ అయిపోయారని నేను అనుకుంటా. ఒకవేళ మీరు వినకపోతే kanthi kala official అనే ఛానల్లో లైవ్ ఉంటుంది, మీ ఊరి పేరు మీదే ఆ లైవ్ పంపించాం. ఒకవేళ వినకపోతే అది ఒకసారి ప్లే చేసుకుని వినండి. ఎంత వాల్యుబుల్ టాపిక్ మన లైఫ్కి అవసరమో మీకు అర్థమవుతుంది. దేవుడు మనల్ని పుట్టించి మనల్ని వాడుకోవాలని ఆశపడుతున్నాడు. మనల్ని వాడుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఒక విలువైన వచనాన్ని కూడా మనం చూసాం. జస్ట్ నేను అది రిప్లే చేస్తున్నాను అనమాట. ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఒకసారి ఆ పాయింట్స్ టచ్ చేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోదాం. నేను ఆ రోజే చెప్పాను, ఆ టాపిక్ ఇంకా అవ్వలేదు, నేను కంటిన్యూ చేస్తాను, దేవుని చిత్తమైతే మళ్ళీ దాని గురించి మాట్లాడతానని చెప్పాను. ఖచ్చితంగా ఈరోజు దాన్ని కంటిన్యూషన్ ఇచ్చే వెళ్తాను. తిమోతి పత్రిక ఒకసారి చూడండి దయచేసి. రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం.
గొప్ప ఇంటిలో
రెండో పత్రిక రెండో అధ్యాయము. ఇంటిలో వెండి పాత్ర